This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. ప్రియమైన రాక్షసి ఎపిసోడ్ నంబర్ 54. అశ్విన్ ఇంటికి పోలీసులను తీసుకుని వచ్చిన చైతన్య, అసలు ఏం జరిగింది? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. అశ్విన్ భోజనం ప్లేట్తో ఆనంది దగ్గరికి వచ్చి, ఒక వేలు కాలినందుకే ఒళ్ళు మొత్తం కాలినంతగా రాదాంతం చేస్తున్నావేంటి? వంట పనులు చేసేటప్పుడు ఇలాంటివి మామూలే, ఇవన్నీ అలవాటు చేసుకోవాలి అని అంటాడు. అలవాటు చేసుకోవాలంటే ఇక నేను రోజు వేలు కాల్చుకుంటూ కూర్చోవాలాయమా అని అడుగుతుంది. వంట చేసేటప్పుడు జాగ్రత్తగా ఉంటే ఎందుకు వేలు కాలుతుంది? ముందు ఈ భోజనం తిను, నేను తినిపిస్తాను అని అంటాడు తన పక్కకు వచ్చి కూర్చుంటూ. వామ్మో, యమ భోజనం తినిపిస్తాడంట, దీని వెనక ఏ గోడుపుటాని ఉందో. మనమే కాదు, ఆనంది కూడా ఆశ్చర్యపోతూ, ఏంటి నువ్వు నాకు భోజనం తినిపిస్తావా అని అడుగుతుంది ఉన్న కళని పెద్దగా చేసి చూస్తూ. ఏం, భార్య వేలు కాలితే కనీసం భోజనం కూడా తినిపించలేనంత దుర్మార్గుడు అనుకున్నావా నీ మొగుడు అని అంటాడు భోజనం కలుపుతూ. అంటే నువ్వు దుర్మార్గుడివి కాదాయమా, మంచివాడివేనా అని క్వశ్చన్ మార్క్ ఫేస్తో అమాయకంగా అడుగుతుంది. ఏం, నాలో నీకు మంచితనం కనిపించడం లేదా బంగారం అంటూ ప్రేమగా తనకి ముద్ద నోట్లో పెడతాడు. దాంతో ఆనంది దెబ్బకి కరిగిపోతూ, నిజమేయమ్మా, నువ్వు చాలా మంచివాడివి, కానీ అప్పుడప్పుడు నాకు ముద్దు పెడతానని బెదిరిస్తావు, అదే నాకు నచ్చడం లేదు అని అంటుంది. సరేలే, ఇంకెప్పుడు నిన్నలా బెదిరించనులే, ముందు భోజనం కానివ్వు అంటూ ప్రేమగా తనకి ముద్దలు తినిపిస్తుంటాడు. అశ్విన్ అంత ప్రేమగా తినిపిస్తుంటే ఆనంది కూడా కమ్మగా తింటూ ఉంటుంది. ఇక ఒకసారి బయటికి వెళ్ళి చూద్దాం. చైతన్య ఒక లేడీ ఎస్ఐని తనతో పాటు ఓ నలుగురు లేడీ కానిస్టేబుల్స్ని వెంట వేసుకుని, రండి ఇన్స్పెక్టర్ గారు, నా చెల్లెల్ని చిత్రహింసలు పెడుతూ చాలా ఇబ్బంది పెడుతున్నాడు ఈ రాక్షసుడు. ఎలాగైనా ఈరోజు నా చెల్లెలికి ఆ రాక్షసుడి నుండి విముక్తి కలిగించాలి, ఆ రాస్కెల్ని అరెస్ట్ చేయాలి అంటూ కోపంగా పోలీస్ స్టాఫ్ని తీసుకుని లోపలికి వస్తుంటాడు. ఓకే చైతన్య, నువ్వు కంగారు పడకు, ఖచ్చితంగా అతన్ని అరెస్ట్ చేసి తీసుకువెళ్తాము అని అంటూ ఎస్ఐ కానిస్టేబుల్స్తో లోపలికి వస్తుంటుంది. ముత్యాలు ఇంటికి వచ్చిన పోలీసులను చూసి కంగారు పడుతూ, ఎవరు బాబు నువ్వు, పోలీసులను తీసుకుని వచ్చావేంటి అని అడుగుతుంది. ఎందుకు వచ్చానో తర్వాత తెలుస్తుంది, కానీ ఆ రాస్కెల్ ఎక్కడ ఉన్నాడు అంటూ అక్కడ నిలబడి కళ్ళతో ఇల్లంతా వెతుకుతుంటాడు.
రాస్కెల్ అనేవాళ్ళు ఎవ్వరూ మా ఇంట్లో లేరే అని అంటుంది ముత్యాలు ఆలోచిస్తూ. ఎందుకు లేడు? నా చెల్లెలు ఆనందిని పెళ్లి చేసుకున్నవాడు రాస్కెల్ కాదా అంటూ ముత్యాల మీద కోపడతాడు. ఓ, చెల్లెలు అంటే మీరు మా ఆనంది మేడం వాళ్ళ అన్నయ్యనా అని అడుగుతుంది ముత్యాలు కాస్త సంతోషంతో నవ్వుతూ. ముందు ఆ రాస్కెల్ ఎక్కడ ఉన్నాడో చెప్పు అని అంటాడు కోపంతో. అదేంటి బాబు, బావగారిని పట్టుకొని అలా రాస్కెల్ అంటారు, తప్పు కదా అని అంటుంది ముత్యాలు. అసలే కోపంగా ఉన్న చైతన్య తన మాటలకి ఊగిపోతూ, నాకసలు ఇక్కడ కాలుతుంది, ఆ రాస్కెల్ పట్టుకొని బావగారు కొత్తిమీర కట్ట అని మాట్లాడుకు అని ముందు ఈ పని మనిషిని అరెస్ట్ చేయండి ఎస్ఐ గారు అని అంటాడు. దానికి ముత్యాలు భయపడుతూ, వామ్మో, నన్నెందుకు అరెస్ట్ చేస్తారు అని అడుగుతుంది. మరి ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు, ఆ రాస్కెల్ ఎక్కడ ఉన్నాడు అని అడుగుతాడు చైతన్య. అది ఆనంది మేడం రూమ్లో ఉన్నాడు అని భయంగా వాళ్ళ రూమ్ వైపు దారి చూపిస్తుంది. విన్నారు కదా ఇన్స్పెక్టర్, ఇప్పుడు కూడా ఆ రాస్కెల్ నా చెల్లెల్ని బాధ పెడుతుండాలి, వెళ్ళి రెడ్ హ్యాండెడ్గా పట్టుకుందరు గాని రండి అంటూ చైతన్య వాళ్ళ రూమ్ వైపు వెళ్తాడు. ఫాలో మీ అంటూ ఎస్ఐ లేడీ కానిస్టేబుల్స్ చెప్పుకుంటూ చైతన్య వెంట వెళ్తుంటుంది. ఆ లేడీ కానిస్టేబుల్స్ ఎస్ఐని ఫాలో అవుతూ వెళ్తారు. చైతన్య పోలీసులతో కలిసి ఆ రూంలోకి అడుగు పెట్టేసరికి అశ్విన్ ఆనందిని ఒడిలో కూర్చోబెట్టుకుని గారాలు పోతూ భోజనం తినిపిస్తూ, నువ్వలా వేలు కాల్చుకుంటే నాకు ఎంత బాధగా ఉందో తెలుసా బంగారం అని నటిస్తూ ఉంటాడు. ఆ దృశ్యాన్ని చూసి చైతన్యతో సహా అందరూ షాక్ అవుతుంటారు. నిజంగానే నా వేలు కాలినందుకు నీకు అంత బాధగా ఉందా యమా అని బాధపడుతూ అడుగుతుంది ఈ పెద్ద తెలివైన ఆనంది. అంటే పోలీసులు వచ్చింది ఆనంది ఇంకా చూడలేదు. నువ్వంటే నాకు ప్రాణం కదా, నీకు ఏదైనా అయితే నేను ఎలా తట్టుకుంటాను బంగారం? ఈ వేలు గాయం తగ్గే వరకు బెడ్ దిగటానికి కూడా వీల్లేదు, నేనే నిన్ను అన్ని దగ్గరుండి చూసుకుంటాను అంటూ తనకి భోజనం తినిపిస్తూ ఉంటాడు. ఆ దృశ్యం చూసి చైతన్య కంగు తింటే పోలీసులందరూ చైతన్య వైపు గుర్రున చూస్తుంటారు. ఇదంతా అబద్ధం ఎస్ఐ గారు అని చైతన్య వాళ్ళకి చెప్పి ఆనంది అంటూ వాళ్ళ దగ్గరకు వస్తాడు. అన్నయ్య అంటూ ఆనంది అన్నని చూడగానే సంతోషపడుతూ అశ్విన్ ఒడిలో నుంచి లేవబోతుంటే, అయ్యో బంగారం, భోజనం తినకుండా లేవొద్దు, నువ్వు భోజనం చేయకపోతే మళ్ళీ నేను తట్టుకోలేను అంటూ తన్ని అలాగే కూర్చోబెట్టుకొని భోజనం తినిపిస్తుంటాడు.
ఆ దృశ్యం చూసి చైతన్య ఇంకొకసారి షాక్ అవుతుంటాడు. అవునాయమ్మా, నువ్వు తట్టుకోలేవా? అయితే భోజనం తినిపించు అంటూ నోరు తెరుస్తుంది ఆనంది. భార్యని ఒడిలో కూర్చోబెట్టుకొని భోజనం తినిపిస్తున్న అశ్విన్ చూస్తుంటే కానిస్టేబుల్స్ అందరికీ అది ఒక అపురూప ఘట్టంగా అనిపిస్తుంది. అశ్విన్ అంటూ ఎస్ఐ మాట్లాడబోతుంటే మాట్లాడొద్దు అన్నట్టుగా చెయ్యి అడ్డుపెట్టి, నాకు నా భార్య కంటే ముఖ్యమైనది ఏదీ కాదు. నా భార్యకి కడుపు నిండా భోజనం పెట్టిన తర్వాతే నేను ఎవరితోనైనా మాట్లాడతాను అని సీరియస్గా చెప్తాడు. అమ్మో, భార్య అంటే ఎంత ప్రేమ అనుకుంటారు పోలీస్ స్టాఫ్ మొత్తం. చైతన్యకు మాత్రం అశ్విన్ యాక్షన్ చూస్తుంటే చుక్కలు కనిపిస్తుంటాయి. కొద్దిసేపటికి తనకి భోజనం మొత్తం తినిపించి తన మూతి కూడా కడిగి ప్లేట్లో చేయి కడుక్కొని, నువ్వు జాగ్రత్తగా లే బంగారం అంటూ తనని అపురూపంగా ఒడిలో నుంచి లేపి నిలబెట్టి, ఏంటి ఎస్ఐ గారు ఇంతమంది కానిస్టేబుల్స్తో మా ఇంటికొచ్చారు అని అడుగుతాడు. మీరు ఈ అమ్మాయిని చిత్రహింసలు పెడుతున్నారని ఇతను మాకు కంప్లైంట్ ఇస్తే మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి వచ్చాము అని అంటుంది ఎస్ఐ. ఏంటి, నా బంగారం, నా దేవతైన నా భార్యని నేను చిత్రహింసలు పెడుతున్నానని ఇతని కంప్లైంట్ ఇచ్చాడా? ఇదెక్కడ దారుణం అంటూ ఆశ్చర్యం నటిస్తాడు యమ. మీరు అతని మాటలు నమ్మకండి ఎస్ఐ గారు, ఇతను నిజంగానే నా చెల్లెల్ని టార్చర్ పెడుతున్నాడు. టార్చర్ పెట్టడానికే పెళ్లి చేసుకున్నాడు. కావాలంటే నా చెల్లెలి వేలు కాలినట్టుగా ఫేస్బుక్లో అప్లోడ్ చేసింది చూడండి అంటూ చైతన్య ఆ ఫోటోని వాళ్ళకి చూపిస్తాడు. వాళ్ళు కూడా ఆ వేలుని చూసి, ఏంటి అశ్విన్ ఇది అని అడుగుతుంది ఎస్ఐ. అవును ఎస్ఐ గారు, నా భార్యకి వేలు కాలింది, అందుకని తను భోజనం తినలేదని నా ఒడిలో కూర్చోబెట్టుకొని తనకి భోజనం తినిపిస్తున్నాను అని వినయం నటిస్తూ చెప్తాడు. కాలింది కాదు, నువ్వే తన వేలు కాల్చి ఉంటావు, లేదా తనకి వేలు కాల్చుకునేలా నువ్వు చేసి ఉంటావు అని అంటాడు చైతన్యం. ఇదెక్కడ విడ్డూరం అండి? అమ్మా, మీరందరూ లేడీసే కదా, ఎన్నో ఏళ్ళ నుంచి మీ ఇంటి దగ్గర వంట చేస్తుంటారు కదా, అప్పుడప్పుడు వంట చేసేటప్పుడు వేలు కాలటం సహజమని మీకు తెలీదా అని అడుగుతాడు అశ్విన్. వంటిల్లు అన్నాక కాలకుండా ఎలా ఉంటుంది? నేను ఇంతకంటే ఎక్కువగానే వేలు కాల్చుకుని వంటలు చేశాను అని ఎస్ఐ చెప్పి, మీకు కూడా వేలు కాలే ఉంటాయి కదా కానిస్టేబుల్స్ అని అడుగుతుంది. అవును మేడం, మాకు కూడా ఎన్నోసార్లు ఇలా వేలు కాలాయి, ఇలా వంట చేసే వాళ్ళందరికీ కాలటం సహజమే అంటారు వాళ్ళు కూడా.
అంతా రివర్స్ అవుతున్నందుకు చైతన్యకి కోపం వస్తుంటుంది. మరి నా భార్య వంట చేస్తూ వేలు కాల్చుకుంటే దానికి నన్ను అరెస్ట్ చేయడం ఏంటి మేడం అని మంచితనం నటిస్తాడు అశ్విన్. అది కూడా నిజమే అని ఎస్ఐ తల గోక్కుంటూ ఉంటుంది. ఎస్ఐ గారు, మీరు ఇతని మాటలు నమ్మకండి, ఇతను ఎలాంటి వాడో మా చెల్లెల్ని అడగండి చెప్తుంది అని అంటాడు చైతన్య. ఏమ్మా, నీ భర్త ఎలాంటివాడు అని అడుగుతుంది ఎస్ఐ. ఇంతకుముందు యమ చెప్పిన మాటలు తన మైండ్లోకి బాగా ఎక్కి, నా భర్త అస్సలు దుర్మార్గుడు కాదు మేడం, చాలా మంచివాడు అని వినయంగా బుద్ధిగా చెప్తుంది. ఆనంది ఈ మాటలు విని చైతన్య ఇంకొకసారి షాక్ అవుతుంటాడు. కానీ అశ్విన్ మాత్రం చైతన్యం చూసి పొగరిగా నవ్వుతుంటాడు. ఏం మాట్లాడుతున్నావు ఆనంది, అతను ఎలాంటి వాడో నిజం చెప్పు అని అంటాడు చైతన్య. నేను నిజమే చెప్తున్నాను అన్నయ్య, నా భర్త చాలా మంచివాడు, నేనంటే ఆయనకి ప్రాణం, నేనంటే ఆయనకి బంగారం కూడా, నాకేదైనా అయితే ఆయన అస్సలు తట్టుకోలేడు అంటూ ఇంతకుముందు యమ చెప్పిన డైలాగ్స్ కరెక్ట్గా ఒప్పచెప్తుంది. చెల్లెల మాటలకి చైతన్య కంగు తింటూ అశ్విన్ వైపు చూస్తాడు. అశ్విన్ పొగరుగా కన్నుబొమ్మలు ఎగిరేస్తూ కన్ను కొడతాడు. రాస్కెల్, ఇతను మంచివాడన్నట్టుగా నా చెల్లెలికి నూరు పోస్తాడు ఎస్ఐ గారు అని అంటాడు చైతన్య. నేను నూరి పోస్తే తను ఈజీగా మింగటానికి నా భార్య ఏమీ అమాయకురాలు కాదు ఎస్ఐ గారు అని అంటాడు అశ్విన్. అవును, నేను అమాయకురాల్ని కాదు, నేను చాలా పెద్ద తెలివైన దానిని అని ముద్దుగా చెప్తుంది ఆనంది. ప్రతి పాయింట్ని అశ్విన్ అవకాశంగా వాడుకుంటున్నందుకు చైతన్యకి మెంటల్ వేస్తుంటాయి. అశ్విన్ ఆనంది భుజం చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కొని, నా భార్య అంటే నాకు చెప్పలేనంత ప్రాణం ఎస్ఐ గారు, ఇది నా నోటితోనే కాదు నా భార్య నోటితో కూడా విన్నారు కదా అని అంటాడు అశ్విన్. ఏంటి బాబు ఇది, వాళ్ళిద్దరిని చూస్తే ఎంతో అన్యోన్యంగా ఉన్నారు, నీ చెల్లెల్ని ఎంతో ప్రాణంగా చూసుకుంటున్నాడు, నువ్వేమో నా చెల్లెల్ని చిత్రహింసలు పెడుతున్నాడు, అరెస్ట్ చేయని అంటూ మమ్మల్ని తీసుకొచ్చావు, ఇది కరెక్ట్ కాదు కదా అని చైతన్య నిలదీస్తుంది ఎస్ఐ. మీరు కాస్త ఆగండి ఎస్ఐ గారు, ఇతను ఎలాంటి రాక్షసుడో నా చెల్లెల ద్వారానే నిరూపిస్తాను అని ఆనంది దగ్గరికి వెళ్ళి, అమ్మ ఆనంది, నీకేం భయం లేదు, ఉన్నది ఉన్నట్టుగా చెప్పు, ఇతను ఎలాంటి వాడో ఎస్ఐ ముందు బయట పెట్టమ్మా అని అంటాడు చైతన్య. ఏం మాట్లాడాలో ఆనందికి అర్థం కాక తల గోక్కుంటూ ఉంటుంది.
చెప్పమ్మా ఆనంది, నీ భర్త కొట్టడం, తిట్టడం, బెదిరించడం, భయపెట్టించడం ఏమైనా చేస్తున్నాడా అని అడుగుతుంది ఎస్ఐ. హా, బెదిరించటం భయపెట్టించడం అంటే నాకు గుర్తొచ్చింది ఎస్ఐ గారు. అవును నిజమే, ఇతను నన్ను భయపెట్టించడం బెదిరించడం చేస్తున్నాడు అని అంటుంది ఆనంది. అది విన్నారు కదా ఎస్ఐ గారు నా చెల్లెలు మాటలు అని అంటాడు చైతన్య అశ్విన్ వైపు ఏదో సాధించినట్టుగా చూస్తూ. కానీ అశ్విన్ మాత్రం ధైర్యంగా ధీమాగా ఉంటాడు. ఏమని బెదిరించాడు, ఎందుకు భయపెడుతున్నాడు అని అడుగుతుంది ఎస్ఐ. అది మొన్న నేను భోజనం తినను అని అలిగి కూర్చుంటే నువ్వు భోజనం చేయకపోతే నీ పెదవుల మీద ముద్దు పెడతానని బెదిరించి భయపెట్టించి నేను భోజనం తినేలా చేశాడు ఎస్ఐ గారు అని అమాయకంగా చెప్తుంది. తన మాటలకి చైతన్య ఇంకొకసారి కంగు తినడం అవుతుంది. అశ్విన్ అదే పొగరు మెయింటైన్ చేస్తూ చైతన్యకి మళ్ళీ కన్నుకొడతాడు. అది చూసి చైతన్య లోపల తిట్టుకుంటూ ఎస్ఐ వైపు చూసేసరికి తను సిగ్గుతో మిలకలు తిరుగుతుంటుంది. ఆ మిలకలు చూసి చైతన్య ఆశ్చర్యపోతూ, మీకేమైంది ఎస్ఐ గారు, అలా సిగ్గుపడుతున్నారేంటి అని అడుగుతాడు. మీ చెల్లెలు పెదవుల మీద ముద్దు అని మాట్లాడుతుంటే నాకు నా పెళ్ళైన కొత్త రోజులు గుర్తొస్తున్నాయి చైతన్య. మొదట్లో నా మొగుడు కూడా ఇంతే, పెదవులు ముద్దు పెడతానని బెదిరిస్తూ ముద్దుల మీద ముద్దులు పెట్టేవాడు అని సిగ్గుపడుతూ చెప్తుంది. మీకే కాదు మేడం, తన మాటలు వింటుంటే మా పెళ్ళైన కొత్త రోజులు కూడా గుర్తొస్తున్నాయి, మా మొగుళ్ళు కూడా అంతే అంటూ కానిస్టేబుల్స్ కూడా సిగ్గుపడుతూ మిలకలు తిరుగుతూ చెప్తారు. వాళ్ళందరూ అలా సిగ్గుపడటం చూసి చైతన్యకి మెంటల్ ఎక్కువ అవుతూ, దేవుడా అందరూ తగ్గట్టే పోగయ్యారు అని తిట్టుకుంటాడు. ఏసై గారు, మా భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటే ఇతను చూసి ఓర్వలేక కుళ్ళుకుంటూ నా మీద కంప్లైంట్ చేయాలని చూస్తున్నాడు. నేను ఎంత మంచివాడినో నా భార్య మాటలు విన్నారు కదా. నాకు నా భార్య అంటే ప్రాణం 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 అని మూడుసార్లు చెప్పిందే చెప్తాడు. అవును, నేనంటే ఆయనకి ప్రాణం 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 అని ఆనంది కూడా బదులు మూడుసార్లు చెప్తుంది. అదంతా ఓ పక్కగా ఉండి చూస్తున్న ముత్యాలు ఆనంది అమాయకత్వానికి తల కొట్టుకుంటూ సరిపోయింది అని అనుకుంటుంది. చైతన్యకు మాత్రం ఒళ్ళంతా మండుతుంటుంది.
మీరు ఇంత ఇదిగా ప్రాణం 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 అని చెప్తుంటే మీ మధ్య ఉన్న అన్యోన్యత మాకు బాగా అర్థమైంది. కానీ ఇతను మీ మీద కంప్లైంట్ ఇవ్వాలని ఎందుకు అనుకుంటున్నాడు అని అడుగుతుంది ఎస్ఐ. ఎందుకంటే నాకు పెళ్ళయ్యి నా బామర్దికి ఇంకా పెళ్ళి కాలేదు, అందుకే ఓర్వలేక కంప్లైంట్ ఇస్తున్నాడు ఎస్ఐ గారు అని ఏదో బాధ నటిస్తూ చెప్తాడు అశ్విన్. ఓరి నీ ఏషాలో అని చైతన్య మనసులో తిట్టుకుంటూ ఉంటే, పాపం నా భార్య చాలాసేపు నుంచి నిలబడే ఉంది ఎస్ఐ గారు, తను ఇలా నిలబడి ఉంటే నా ప్రాణం అల్లాడిపోతుంది. మీరు వెళ్తే నా భార్య రెస్ట్ తీసుకుంటుంది. అసలే పాపం నా భార్య వేలికి ఆవగింజంత బొబ్బ ఎక్కింది అంటూ ఆ చిన్న బొబ్బని వాళ్ళకి చూపిస్తాడు. ఏంటో ఈ కొంచెం బొబ్బదానికి మమ్మల్ని తీసుకొచ్చి ఇంత రచ్చ చేయించాలా చైతన్య? ఈ ఆలుమగలు ఎంత ముచ్చటగా ఉన్నారో చూడు, అనవసరంగా మా టైం తిన్నావు అని తను చైతన్యకి కాస్త వార్నింగ్ ఇచ్చి, మీ అన్యోన్యతని డిస్టర్బ్ చేసినందుకు మమ్మల్ని క్షమించు అశ్విన్. నీ మీద ఇతను ఇంకా ఎలాంటి కంప్లైంట్స్ ఇచ్చినా మేము రిసీవ్ చేసుకోంలే, ఈ ఒక్కసారికి మమ్మల్ని మన్నించు అని చెప్పి ఫాలో మీ కానిస్టేబుల్స్ అంటూ ఎస్ఐ వెళ్తుంటే తన వెనకనే కానిస్టేబుల్స్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అశ్విన్ అరెస్ట్ చేయించుదామని వచ్చిన చైతన్యకి అక్కడ అంతా ఎదురయ్యేసరికి అశ్విన్ మీద ఇంకా కోపం పెరుగుతూ, నా బాధ ఏంటో నీకు అర్థం కావడం లేదు కదా అశ్విన్, నీకొక చెల్లి ఉండి తను కష్టపడుతుంటే నేను పడే బాధ ఎలా ఉంటుందో నీకప్పుడు తెలుస్తుంది అని అంటాడు. రేయ్ ముందు పోరా అని అంటూ అశ్విన్ చైతన్యకి దారి చూపిస్తాడు. చైతన్య ఇంకా కోపంగా చూస్తూ చెల్లెల వైపు మాత్రం బాధగా చూస్తూ అక్కడి నుంచి నిరాశగా వెళ్ళిపోతాడు. ఆనంది అమాయకంగా నిలబడి ఉంటే యముడు మళ్ళీ ఉగ్రరూపం దాలుస్తూ, దొంగ మొహందాన, ఆవగింజంత కాలిన నీ వేలిని ఫేస్బుక్లో ఇన్స్టాలో పెట్టి నా ఇంటికి పోలీసులు వచ్చేలా రచ్చ చేసావు కదే రాక్షసి అని తిట్ల భారత మొదలు పెడతాడు. ఇదేంటి తిడుతున్నావు? నేనంటే ప్రాణం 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 అని 3 సార్లు చెప్పి ఇప్పుడు నా మీద ఇలా ఎగురుతున్నావేంటి అని అడుగుతుంది. ప్రాణమా తొక్క తోలా అంటాడు కోపంగా. అదేంటి అమ్మా, నేనంటే నీకు ప్రాణం కాదా అని అడుగుతుంది అమాయకంగా చూస్తూ. చంపేస్తాను ఆ మాట అన్నావంటే. అసలు ఇంకొకసారి ఫేస్బుక్ ఇన్స్టా ఓపెన్ చేసావంటే నీ దగ్గర ఫోన్ కూడా లేకుండా చేస్తాను, జాగ్రత్త అని బెదిరిస్తాడు. ఇదంతా తూచ్ అంటూ ఆనంది ఏడు మొహం పెట్టుకుంటుంది.
నీ ఏడుపుకి కరిగిపోవటానికి నేను మీ అన్నయ్యని కాదు, నీ మొగుణ్ణి అని ముత్యాలు అని పిలుస్తాడు. బాబుగారు అంటూ దగ్గరకు వస్తుంది ముత్యాలు. తనని కిచెన్లోకి తీసుకువెళ్ళి దగ్గరుండి తనకి వంటలని నేర్పించు అని అంటాడు. సరే బాబుగారు అని అంటుంది ముత్యాలు. ఇది అన్యాయం అమ్మా, నన్ను కాలు కింద పెట్టకుండా చూసుకుంటాను అన్నావు కదా అని అడుగుతుంది. వేషాలు వేశావంటే విరగతీస్తాను. నువ్వేమైనా బీజాపూర్ మహారాణి అనుకుంటున్నావా కాలు కింద పెట్టకుండా చూసుకోవడానికి? ఆఫ్టర్ ఆల్ చైతన్య గారి చెల్లెలివి, అది గుర్తుపెట్టుకో అని అంటాడు. ఇది అన్యాయం తూచ్ అని వాదన పెడుతుంటే, అన్యాయం లేదు, ఆవకాయ పచ్చడి లేదు, ముందు ముత్యాలతో కలిసి కిచెన్లోకి వెళ్ళు అని ఆర్డర్ వేశాడు. ఉంటే మిమ్మల్ని ఇలాగే తిడతాడు, మీరు రండమ్మా అని చెప్పి ముత్యాలు ఆనంది చేపట్టుకొని లాక్కొని వెళ్తుంది. వేషాలు వేస్తుంది తింగర్ది అని తిట్టుకొని, ఈ తింగర్ది వేలుని ఫేస్బుక్లో పెట్టినప్పుడే నువ్వేదో రచ్చకి సిద్ధమవుతావని నేను గ్రహించాను బామ్మర్ది, అందుకే నేను ప్లేట్ ఇలా పురమాయించాను అని అనుకొని, నీకే చెల్లెలు ఉంటే అని డైలాగులు చెప్పిన చైతన్య మాటల్ని గుర్తు తెచ్చుకొని, ఎందుకైనా మంచిది, శిరీష ఇక్కడికి వచ్చినప్పుడు వీడి నీడ కూడా శిరీష మీద పడకుండా జాగ్రత్త పడాలి అని అనుకుంటాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.